పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి హిందూపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోటగా నిలుస్తూ వస్తోంది. నందమూరి బాలకృష్ణ రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా మూడుసార్లు ఇక్కడ విజయం సాధించారు. తాజాగా బాలయ్య చొరవతో నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారీ నిధులు విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. రోడ్ల విస్తరణ, తాగునీటి సరఫరా వంటి మౌలిక సదుపాయాల అభివృద్ధికి తొంభై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల నిధులు కేటాయించారు. అంతేకాకుండా పట్టణానికి ఇంటర్నల్ తాగునీటి వ్యవస్థ ఏర్పాటుకు మరొక నూట ముప్పై ఆరు కోట్ల ప్రతిపాదనలు ఆమోదించబడ్డాయి. గుడ్డం కోనేరు అభివృద్ధికి అహుడా నిధుల నుంచి ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు మంజూరు చేయాలని సీఎం ఆదేశించారు. ఈ నిధుల ద్వారా హిందూపురం పట్టణ రూపురేఖలు పూర్తిగా మారబోతున్నాయి. నటసింహం నందమూరి బాలకృష్ణ రాజకీయ రంగంలో ప్రజల సమస్యల పరిష్కారానికి నిబద్ధతతో పనిచేస్తూ ప్రజల సమస్యలు తెలుసుకొని వెంటనే చర్యలు తీసుకునే బాధ్యతను టీడీపీ సమన్వయకర్త శ్రీనివాసరావు మరియు బాలయ్య పిఏ వీరయ్యలకు అప్పగించారు. మరోవైపు బాలయ్య తన సినీ కెరీర్లో కూడా దూసుకుపోతున్నారు. ప్రజెంట్ అఖండ టూ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది.